ఈరోజు పెంచిన బస్సు ఛార్జీలకు నిరసనగా brs party chalo bus bhavan ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తే మరి రేవంత్ reddy గారు ఎక్కడికక్కడ మా brs నాయకులని, మా పటాన్‌చెరు నియోజకవర్గ ఇన్ఛార్జిని adarsh reddy గారిని మరి అరెస్ట్ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
వివేక్ కొంచెం వెనకాల.
మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో article nineteen freedom of speech కింద వారి నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కనీసం నిరసన కూడా తెలుపకుండా ఎక్కడికక్కడ ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ అరెస్ట్ చేస్తా ఉన్నాడు. దీన్ని ఖచ్చితంగా మరి congress ప్రభుత్వం మరి ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకుని తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా, ఎంత చేసినా వీళ్ళ కుటిల బుద్ధి మరి అందరికీ ప్రజలకు అర్థమైంది. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో ఖచ్చితంగా brs పార్టీ ఘంటాపథంగా విజయం సాధిస్తుంది. మరి ఇప్పటికైనా ఒక సైడ్ ఏమో ఫ్రీ బస్ అని పథకం పెడుతూ మరొక సైడ్ ఏమో ఛార్జీలు పెంచుతా ఉన్నాడు. మరి ఎంత కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మీ నియంత పోకడకు ఖచ్చితంగా telangana ప్రజలే దానికి సమరసంగా పోలీసులను తెలియజేస్తూ జై telangana, జై కేసీఆర్.